సకల జీవరాశుల మనుగడ భూగోళంపై గల అటవీ విస్తీర్ణంపైనే ఆధారపడిందని ఎర్త్ క్లబ్ పాఠశాల స్థాయి సమన్వయకర్త వార్ల మల్లేశమన్నారు. ప్రపంచ అటవీ దినోత్సవం పురస్కరించుకుని నారాయణపేట జిల్లా కోస్గి మండలం ముష్రిఫా ఉన్నత పాఠశాలలో గురువారం ఎర్త్ క్లబ్ ఆధ్వర్యంలో అడవుల సంరక్షణ ప్రయోజనాలనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజు రోజుకు అటవీ విస్తీర్ణం తగ్గిపోవడం వల్ల మానవాళి భవిత ప్రమాదంలో పడిందని, తుఫాన్లు, భారీ వర్షాలు, వరదలు వంటి ప్రకృతి విపత్తులు సంభవించి తీవ్ర నష్టాలు కలిగిస్తున్నాయన్నారు. పట్టణీకరణ, స్వార్థపూరిత చర్యల వల్ల అడవులు అంతరించిపోతున్నాయన్నారు. నిత్య జీవితంలో మనం 90% వస్తువులు అటవీ ఉత్పత్తుల ద్వారా లభిస్తున్నాయని గుర్తు చేస్తూ షాంపూలు, మందులు, ఆహార పదార్థాలు వంటి వాటికి అడవులే మూలమన్నారు. వాతావరణ ప్రలోభాల వల్ల నుండి అడవులు కాపాడతాయని, ఔషధాలు మరియు ఇతర ఉత్పత్తులు అందిస్తూ జీవన మనుగడకు కారణమవుతున్నాయన్నారు. ప్రపంచంలోని వందల కోట్ల జనాభా ప్రత్యక్షంగా, పరోక్షంగాను అడవులపై ఆధారపడి జీవిస్తోందన్నారు. వాతావరణ మార్పులతో దారితీసే క్లిష్ట పరిస్థితి ఎదుర్కోవడంతో పాటు జీవుల మనుగడకు అవసరమయ్యే స్వచ్ఛమైన గాలి, నీరు, ఆహారం అరణ్యాల వల్ల లభిస్తోందన్నారు.